కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాకినాడ జిల్లాకు సంబంధించి జిల్లా కార్యాలయాన్ని ఇక్కడ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇక్కడ రాష్ట్ర కార్యనిర్వాహక వర్గంలో ఉన్నటువంటి సభ్యులుగా, అలాగే మైనారిటీ సెల్కి ఇన్ఛార్జిగా ఉంటూ ఎన్ క్రిస్టఫర్ గారు, వారి బృందం, మిగిలినటువంటి ప్రతినిధులు, అధికార ప్రతినిధులు అందరూ కలిసి సమిష్టిగా కృషి చేసి ఈ జిల్లా కార్యాలయ ప్రారంభోత్సవాన్ని ఘనంగా జరిపించడం జరిగింది. ఇందులో భాగంగా ఈరోజు ఒక సభను కూడా నిర్వహించుకుంటూ ఈరోజు రాజకీయంగా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, పేద ప్రజలకు అందవలసినటువంటి, ఇవ్వవలసినటువంటి హక్కులు కానీ, అవసరాలు కానీ, తీర్చవలసినటువంటివి కానీ ఎన్నికైన ప్రభుత్వాలు చేస్తున్నాయా లేక వీరిని వాడుకుని వదిలేస్తున్నాయా అనేటువంటి అంశాలన్నీ కూడా ఈరోజు ఈ సభలో చర్చించడం జరుగుతుంది. పేద వర్గాలు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ, ఇతర వర్గాల్లో ఉన్నటువంటి పేదలకు వారికి రాజ్యాంగపరంగా రావాల్సినటువంటి హక్కులు కానీ, అందవలసినటువంటి రాయితీలు కానీ, అభివృద్ధిని కానీ ఈ పెత్తందారుల పార్టీలు చేయడం లేదు. వాళ్ళు కేవలం ఆధిపత్యం కోసం అరులు చాచడం తప్ప వీరి యొక్క జీవన గమనం గురించి కానీ, వీరి యొక్క జీవన భృతి గురించి కానీ, వారి యొక్క ఎదుగుదల గురించి కానీ వారు పట్టించుకోవటం లేదు. ఇలాంటి పరిస్థితిలో పేదల తరపున నిలబడటానికి, పోరాడటానికి, ప్రశ్నించడానికి, పేదల జీవితాలను మార్పు చేసి అధికారంలోకి అడుగు పెట్టడానికే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈరోజు కాకినాడ జిల్లాలో కూడా కార్యాలయాన్ని ఓపెన్ చేసుకుంటూ ఉన్నాము. ఈ పార్టీ ద్వారా పేదలను రాజ్యాధికార సాధన దిశగా నడిపించాలన్నదే లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ యొక్క లక్ష్యం.
అది ఎంత బిఫోర్ జరిగితే ఇంకా మంచి జరిగి ఉండేది కదా.
అంటే ఇది ఎన్నికల కోసం వచ్చిన పార్టీ కాదు, జనం కోసం, వాళ్ళ యొక్క కష్టాలలో సమయాల్లో పక్కనుండి వారిని ఆదుకుని నడిపించడం అనేటువంటిది చేయడం కోసం అన్ని జిల్లాల్లో కూడా కార్యాలయాలు వస్తాయి. ఒక నెట్వర్క్ డెవలప్ చేసుకుని గ్రామ స్థాయి వరకు ఒక వ్యవస్థగా ఈ పార్టీని బలోపేతం చేయాలనే ఉద్దేశంలో భాగంగానే ఈ రోజు కాకినాడలో ఈ కార్యాలయం ప్రారంభం చేసుకున్నాం.
24లో మీరు తిరుపతి నుంచి పోటీ చేశారా? ఎన్నో స్థానంలో వచ్చారు అక్కడ?
చాలా చాలా లిమిటెడ్ ఓట్స్ వచ్చాయి.
అప్పుడు ఎందుకు డెవలప్ చేయలేకపోయారు?
అదే మేము అప్పుడు పార్టీ పెట్టిన నెల రోజులు అయింది. పార్టీ పెట్టిన నెల రోజులకే ఎన్నికల షెడ్యూల్ వచ్చింది. సో ఆ రోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక పోటీ అనేటువంటిది అయితే చేయాలనేటువంటి దృక్పథంతో రెండు పార్టీలుగా రాష్ట్రం ఉన్నా కూడా మన ప్రయత్నం మనం మానకూడదని మొదలు పెట్టాము. ఈ ప్రయత్నం మంచి ఫలితం సాధించాలంటే రాబోయేటువంటి ఎన్నికల కోసం జనాన్ని సిద్ధం చేసి ఈ పార్టీ ద్వారా ఎలాంటి మేలులు జరుగుతాయనేటువంటి తెలియజేసి తద్వారా అధికార సాధన దిశగా వెళ్ళాలనేది ఈ పార్టీ యొక్క లక్ష్యం.
అధికారం పొందాలని ఆలోచించే వాళ్ళు 6 నెలల పార్టీలు తెరుస్తారు. ప్రజలతో వెళ్ళి వారి సంక్షేమం చూస్తూ వారి కష్టాన్ని నష్టాన్ని పాలుపంచుకుంటూ వారి నష్టపోయిన కార్మిక సుఖాన్ని కలిసి చేసుకుని లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఈరోజు ఎన్నికలతో సంబంధం లేకుండా కాకినాడ జిల్లాలో కార్యాలయం ప్రారంభించాలని ఆ శుభ పరిణామాలను అందరితో కూడా మేము పంచుకుంటున్నాం. ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 నియోజకవర్గాలలో అలాగే ఒక 8వ నియోజకవర్గం కూడా చేరింది. వీరందరికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు మరీ ముఖ్యంగా పేదలుగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ ఇతర వర్గాల పేదలకు అండగా ఉంటూ వారికి ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తూ వారికి రావాల్సినటువంటి రాయితీలను కానీ, హక్కులను కానీ, ఎదురయ్యేటువంటి కష్టాలను కానీ పాలు పంచుకుంటూ అందిస్తూ ముందుకు నడవాలనే ఉద్దేశమే ఈ రోజు పార్టీని ఈ జిల్లాలో ప్రారంభించుకోవడంలో గల ఉద్దేశం. కాంగ్రెస్ పార్టీ.